అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ మౌనం. ఇది ఒక మంచి టాపిక్. మౌనంలో ఉన్నటువంటి శక్తి చాలా అద్భుతం. అంటే మనలో శక్తి బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఎప్పుడు వెళ్ళిపోద్ది? నెగిటివ్ పర్సన్స్ ఎదురైనా, నెగిటివ్ డిస్కషన్ వచ్చినా, మనకు నచ్చని ఈవెంట్స్ నడిచినా మనలో శక్తి బయటకు వెళ్ళిపోద్ది. కానీ మౌనంగా ఉన్నప్పుడు మనలో శక్తి వస్తుంది. ఎట్లా వస్తుంది అంటే ఈ యూనివర్స్లో ఉన్న పవర్ అంతా మన మనల్ని ఆవహించి శక్తిమంతులు చేస్తూ ఉంటుంది. మౌనంగా ఉండడం అంటే మొబైల్ చూడడము, టీవీ చూడడము, న్యూస్ పేపర్ చూడడము అది కాదు. ఈ మౌనం అంటే ఇంద్రియ నిగ్రహణ. అంటే ధ్యానం చేస్తూ ఉంటాం, కండ్లు మూసుకుని శ్వాస మీద ధ్యాస, ఇన్హీల్ ఎక్స్హీల్ చేస్తూ ఉన్నప్పుడు అది వేరు. కానీ మనం మౌనం అని మనం అనుకుని మన మైండ్తో ఇప్పుడు నేను మౌనంగా ఉన్నాను అని అనుకున్న తర్వాత ఒకసారి మౌనం అయిపోతాం. మనలో ఉన్న థాట్స్ అన్ని లాక్ అయిపోతాయి, థింగ్స్ ఇంక దేని మీదకి వెళ్ళదు. అలా మౌనంగా ఉన్నప్పుడు యూనివర్సల్లో ప్రతి ఈవెంట్లోనూ పవర్ ఉంటుంది. ఆ పవర్ ఒక్కసారే మన మీదకి వచ్చి మనల్ని ఆవరించి మనకి చక్కటి అనుభూతి, చల్లని గాలి, ఒక పవర్ మనకు టచ్ అయినట్టు ఉంటుంది. అప్పుడు మౌనంలో మనం చాలా చాలా మంచి మంచి నిర్ణయాలు తీసుకోగలం. ఏదైనా పని చేయాలన్నా, ఏదైనా తలంపు వచ్చిన వెంటనే ఎవరితోనో డిస్కస్ చేయాలన్నా, ఏదైనా మ్యాటర్కి వెళ్ళాలన్నా అనుకున్నప్పుడు మనం ఏం చేస్తాం? ఇతరులతో డిస్కస్ చేసి లేదా మనం మనం మాట్లాడేసుకుని ఏదో చేసేటప్పుడు వల్ల కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయిపోయి సబ్జెక్ట్ మిస్ అయిపోతాం. అట్లా కాకుండా మౌనంగా ఉండి మన మైండ్ చెప్పి ఈ పలానా డిస్కస్తో నేను ఉంటాను, నేను ఇలా డిస్కస్ చెయ్యాలి అని అనుకున్నప్పుడు అట్లా కళ్ళు మూసుకుంటే మంచి థాట్స్ వస్తాయి. ఆ థాట్స్కి ఈ యొక్క యూనివర్సల్ పవర్ మనలోకి శక్తినిచ్చి మనకు మంచి జ్ఞానాన్ని, మంచి సరైన సమాధానాన్ని మనకిస్తుంది. మౌనంగా ఉండడం చాలా మంచిది. గొడవ పడుతూ ఉన్నప్పుడు ఎవరైనా ఏదైనా మనల్ని అంటూ ఉన్నప్పుడు మనం రియాక్ట్ అయిపోయి వెంటనే అన్నాం అనుకోండి, వాళ్ళకి మనకి తేడా ఏముంది? వాళ్ళు మన మీద పడిపోతున్నప్పుడు కాసేపు మౌనంగా ఉన్నాం అనుకోండి, తర్వాత ఆ యొక్క యూనివర్స్ వాళ్ళకి సమాధానం చెప్పుద్ది. మనం ఆ సమయంలో కూడా మనకి చాలా మేలు చేస్తుంది. అయ్యో ఆ మౌనంగా ఉండ ఉండలేకపోయామే, మౌనంగా ఉంటే బాగుండేది, ఆ కాసేపు మౌనంగా ఉంటే ఏమయ్యేది అన్న సందర్భాలు కూడా మన లైఫ్లో వస్తూ ఉంటాయి. సో మౌనం, మౌనంలో ఉన్నటువంటి మాధుర్యం ఎప్పటికీ ఎక్కడ మనకు దొరకదు. గొప్ప వ్యక్తులు, చాలా మహనీయులలో రెండే రెండు సుగుణాలు ఉంటాయి. ఒకటి మౌనంగా ఉంటారు, రెండు మోము మీద చిరునవ్వు ఉంటుంది. ఆ రెండు కూడా మనం ధరించుకున్న ఉన్నట్లయితే మనం సూపర్గా ఉంటాం. ఎందుకండి మాట్లాడడం, ఎక్కువ మాట్లాడడం వల్ల తప్పులు పడతా ఉంటారు, ఎక్కువ మాట్లాడడం వల్ల టైం వేస్ట్. మనం మౌనంగా ఉండడం వల్ల మనకి లైఫ్ బాగుంటుంది, మనకి ఎనర్జెటిక్గా ఉంటాము, యూనివర్స్లో శక్తిని మనం రిసీవ్ చేసుకుందాం. సో డియర్ ఫ్రెండ్స్, అవసరమైనప్పుడు తగు మాత్రం మాట్లాడి ఎక్కువ సమయం మౌనంగా ఉంటే యూనివర్స్ మనతో మాట్లాడుతుంది, స్వయాన భగవంతుడే మనతో మాట్లాడతాడు. అటువంటి అనుభూతి మనం అందరం పొందుకున్నాం. పొందుకున్న వాళ్ళందరూ ఎందరో మహానుభావులు ఉన్నారు. వాళ్ళ లిస్టులోకి మనం కూడా వెళ్ళి మనం హ్యాపీగా ఉందాం. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే